కాంతారా సెట్లో ప్రమాదం. కాంతారా యూనిట్ మెంబర్ ఇక లేరు. త్రుటిలో పెను ప్రమాదాన్ని తప్పించుకున్న కాంతారా టీం హీరో కూడా నెరో ఎస్కేప్ అయ్యారట. ఈ మధ్య కాలంలో మరే మూవీ విషయంలోనూ ఇన్నిసార్లు వినిపించని మాటలివి. అసలు ఏం జరుగుతోంది?
రిస్క్ చేయడం అంటే నాకు రస్క్ తిన్నంత ఈజీ అనే ధోరణి కనిపిస్తోంది కాంతారా కెప్టెన్ రిషబ్ శెట్టిలో. ప్యాషన్ ఉండాలి కానీ ప్రాణాలను పణంగా పెట్టి అంత చేయడం అవసరమా అనే సలహాలు వినిపిస్తూ ఉన్నాయి నియర్ అండ్ డియర్స్ నుండి. కాంతారా ఫస్ట్ పార్ట్ నే ఆస్కార్ కి పంపించాలనుకున్నాం, కానీ కుదరలేదు. సెకండ్ పార్ట్ ని ఖచ్చితంగా పంపిస్తాం, గెలుచుకుని వస్తాం అనే కాన్ఫిడెన్స్ తో పనిచేస్తోంది టీం. అందుకు తగ్గట్టు అన్ని విధాలా కష్టపడుతోంది. కొన్నిసార్లు యూనిట్ చేసే సాహసం నెటిజన్స్ కు ఆందోళన కలిగిస్తోంది. రిషబ్ శెట్టితో పాటు 30 మంది ట్రావెల్ చేసిన బోట్ కర్ణాటకలోని మణి రిజర్వాయర్లో బోల్తా పడింది. పెను ప్రమాదం తప్పింది, ప్రాణ నష్టం కాలేదు. కానీ కెమెరాలతో పాటు కాస్ట్లీ ఎక్విప్మెంట్ మాత్రం కొట్టుకుపోయిందట. అక్టోబర్ 2న రిలీజ్ కానుంది కాంతారా చాప్టర్ 1. సినిమా పోస్ట్ పోన్ అవుతుందని పలుమార్లు పుకార్లు వినిపించినా అందులో నిజం లేదని స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తూనే ఉన్నారు మేకర్స్. మాట తప్పను మడమ తిప్పను కాన్సెప్ట్ తో ముందుకు సాగుతున్నారు రిషబ్.